ఈ రోజు వడ్లపూడి 87వ వార్డులో శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా జై శ్రీరామ్ నామాలు 3,116 బుక్స్.
మన వడ్లపూడి దేవాలయం శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు 22/5/2025. మన వడ్లపూడి గ్రామ ప్రజలకు మరియు శ్రీ ఆంజనేయ స్వామి భక్తులకు అందరికీ నమస్కారం. మన వడ్లపూడి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలు 22/5/2025 గురువారం రోజున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. హనుమాన్ జయంతి సందర్భంగా జై శ్రీరామ్ నామాలు 3116 బుక్స్ ఈ రోజు అనగా 13/5/2025 మంగళవారం రోజున ఉదయం 8 గంటలకు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్ నామాలు రాసే ముందు భక్తులు మీ యొక్క కోరిక మనసులో కోరుకుని వ్రాయవలసిందిగా కోరుకుంటున్నాము. వ్రాసిన జై శ్రీరామ్ పుస్తకాలను హనుమాన్ జయంతి 22/5/2025 గురువారం రోజున మన వడ్లపూడి శ్రీ సీతారామలింగేశ్వర ఆలయం వద్దకు తీసుకుని వచ్చి కమిటీ సభ్యులకు అందించవలసిందిగా కోరుకుంటున్నాము. తదుపరి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి మీ యొక్క కోరిక విన్నవించుకుని స్వామివారిని దర్శించుకోవడం ద్వారా మీ యొక్క కోరిక నెరవేరడం జరుగుతుంది. ముఖ్య విషయం, భక్తులు వ్రాసిన బుక్స్ను భద్రాచలంలో వెలిసిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధికి అందజేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్. వడ్లపూడి 87వ వార్డు సీతారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో గత 6 సంవత్సరాలుగా మన పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి విశేషమైన అలంకరణ అర్చనలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జై శ్రీరామ్ అనే నామం ఒక సంవత్సరం 1000తో మొదలుపెట్టి ఇవాళ 3116 రాసి ఆ యొక్క పుస్తకాన్ని భద్రాచలం శ్రీరామచంద్ర స్వామి వారి దగ్గర పెట్టడానికి నిర్ణయించి అందరికీ కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హనుమాన్ జయంతికి మన వడ్లపూడి గ్రామంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఉదయం 5 గంటల నుండి కూడా ఉత్సవాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. 5 గంటలకు పంచామృత అభిషేకము, 1000 తమలపాకులతో పూజ, అలాగే హోమము, మూలమంత్రాలతో హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వడ్లపూడి గ్రామం 87వ వార్డు ప్రాంతం గాజువాక నియోజకవర్గంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయకుని కానీ, సీతారామ లక్ష్మి సమేత ఆంజనేయ స్వామి వారు, బ్రహ్మసూత్రగల శివాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి వారు, అలాగే ఇక్కడ షిరిడి సాయినాథ్, శ్రీ వల్లి దేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలతో కూడినటువంటి ఆలయాన్ని నిర్మాణం చేపట్టుకున్న తర్వాత ఇక్కడైతే గత 7 సంవత్సరాల నుంచి అనేకమైన అలంకారంతో ఒకసారి తమలపాకులు, ఒకసారి సింధూరం, ఒకసారి అరటిపళ్ళు, ఒకసారి పసుపు కొమ్ములు, ఒకసారి పువ్వుల అలంకరణ, అనేకమైన అలంకారాలు, ఒకసారి తమలపాకులు, అనేకమైన అలంకరణ చేసి ఈసారి మరి నూతనంగా ఉపాలయాలు కూడా నిర్మాణం చేసి పెట్టుకున్నాం. గత సంవత్సరం వార్షికోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే 22వ తారీఖున హనుమాన్ జయంతి సందర్భంగా మరి గతంలో అయితే 1000 నుంచి నామకరణాలు మొదలుపెట్టి ఈరోజు 3116 నామకరణాలతో ఇవన్నీ భక్తులు తీసుకెళ్లి రాసి అందిస్తే దీన్ని ప్రతి సంవత్సరం కూడా వడ్లపూడి గ్రామ కమిటీ నుంచి యువకులందరూ కూడా భద్రాచలం వెళ్ళి భద్రాచలం స్వామివారి సీతారామ లక్ష్మణ చంద్రముఖి స్వామివారిని దర్శించుకొని అక్కడ ఈ బుక్కులు కూడా అందించి రావడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశం సద్వినియోగం చేసుకొని నేరుగా మీరు భద్రాచలం వెళ్ళలేరు కాబట్టి మీరు రాసిన బుక్కులు మాకు తెచ్చి అందిస్తే తప్పకుండా ఆ భద్రాచలం ఆలయంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అలాగే 22వ తారీఖున జరగబోయే శ్రీరామ్ హనుమాన్ జయంతికి అందరూ కూడా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకుని స్వామివారి భక్తి ప్రభులు కావతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు వడ్లపూడి గ్రామంలో హనుమాన్ జయంతి వేడుకలు ఈ నెల 22వ తారీఖు అనగా గురువారం రోజున స్వామివారి హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గత 6 సంవత్సరాలుగా స్వామివారికి పువ్వులతో, తమలపాకులతో, నిమ్మకాయలతో, అరటి పళ్ళుతో, సింధూరం ప్యాకెట్లతో పంచముఖ ఆంజనేయ అలంకరణ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి పళ్ళతో అలంకరణ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఆ 22వ తారీఖు హనుమాన్ జయంతి రోజు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాం. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి జై శ్రీరామ్ నామం 3116 నామం మన బుక్స్ భక్తులకు అందించడం జరుగుతుంది. ఏదైతే మీరు కోరిక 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 నెరవేరుస్తుందని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా గ్రామ భక్తులందరూ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా మీరు 3116 నామం రాసి మాకు అందించిన యెడల మేము భద్రాచలి రామచంద్ర స్వామి వారి సన్నిధిలో మీకు అందించడం జరుగుతుంది. కావున భక్తులు ఏమైనా మంది కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.